నెల్లూరు జిల్లాలో ప్రతిష్టాత్మకంగా జరిగే బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ మొదటి రోజు ప్రారంభమైంది. ఎక్కువ మంది భక్తులు సంతానము రొట్టె, వివాహము, విద్య, ఆరోగ్య రొట్టెల కోసం ఎదురు చూశారు. లక్షలాది మంది భక్తులు రొట్టెల పండుగకు వస్తున్నందుకు దర్గా కమిటీ అన్ని ఏర్పాట్లు బాగా చేశారని భక్తులు అభిప్రాయపడుతున్నారు.
వచ్చారు ఎన్ని సంవత్సరాలు?
తెలంగాణ నుంచి వస్తున్నాం సార్, మహబూబ్నగర్ డిస్టిక్ జడ్చర్ల నుంచి వస్తున్నాము. పెండ్లి రొట్టె కోసం వచ్చినాము. ఫస్ట్ టైం వచ్చినాము ఇక్కడ. ఇక్కడ వచ్చినందుకు మంచిగా అనిపిస్తుంది. చాలా పబ్లిక్ ఉంది ఇక్కడ. ఇంకా ఒకవేళ అయింది అనుకోండి, మా పెళ్ళి పెళ్ళి అయితే మళ్ళీ వస్తాము ఇక్కడికి. ఇంకా మళ్ళీ వస్తాము ఇక్కడ. మంచిగా ఉంది, అంతా మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ ఎట్లా ఉన్నాయి?
అంతా బాగానే ఉన్నాయి సార్. ఇక్కడ మంచిగా ఉంది, చాలా పెద్ద. ఇంతకుముందు వచ్చినాం మేము ఇక్కడ, అయితే పండుగకు రాలే. ఈ- ఈసారి ఫస్ట్ టైం వచ్చినాము. మంచిగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. సరే, ఇది అయింది అనుకోండి, మళ్ళీ వస్తాం. మేము నమ్ముతున్నాము మంచిగా అవుతుందని. మంచిగా అయితే మంచిది. దేవుని పుణ్యాన అయితే మళ్ళీ వస్తాం. బాగా Thank you sir.
రాష్ట్రగా
Maharashtra Maharashtra Solapur district, Akkalkot taluka, Burhanpur गांव, वहाँ से आए हैं। नेल्लूर से होते हुए यहाँ रोटी का ये है, प्रोग्राम है बोल के वो हिसाब से आए हुए हैं। पहली मर्तबा है, पहली मर्तबा है, फर्स्ट टाइम।
क्या रोटी क्या रोटी है?
सेहत की, तंदुरुस्ती की, सेहत की रोटी।
सेहत, रोजी, बच्चों को इल्म, एजुकेशन।
बच्चे को इल्म, एजुकेशन, बच्चा भी आया हुआ है।
एजुकेशन।
एजुकेशन की रोटी के।
నుంచి వచ్చాము. పోయిన సంవత్సరం వచ్చాము. మా పాప ఉద్యోగం కోసం గురించి అని చెప్పారు. ఉద్యోగం రొట్టె తీసుకుని వెళ్ళాము. లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం వచ్చింది ఉద్యోగం. మా చిన్న పాప ఉద్యోగం సాఫ్ట్వేర్లో ఒక ఉద్యోగం లభించింది కాబట్టి మళ్ళీ ఆ రొట్టె ఇచ్చి మళ్ళీ పెళ్లి రొట్టె తీసుకుందామని చెప్పేసి సెకండ్ ఇయర్ వచ్చాము. పెళ్లి రొట్టె ఇద్దరు, మా ఇద్దరు పాపలు, వాళ్ళకి పెళ్లి రొట్టె తీసుకున్నాం.
దర్గా ప్రాంగణంలో ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
ఎంతసేపు పడుతుందని చెప్పారు?